సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? జీవం కలిగిన దేవుడు మన తోడున్నారు అనే నమ్మకం ఉందా? మన జీవితాల్లో మేలు చేసేవారు తక్కువగా, భయపెట్టేవారు ఎక్కువగా ఉన్నారు. కానీ మన జీవితాల్లో మేలు చేసి భయపడకండి, నేను మీ తోడై ఉన్నాను అని చెప్పే ఏకైక దేవుడు యేసు ప్రభువారు మీ తోడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యం మనము తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా, వారు దుఃఖ సాగరంలో ఉన్నప్పటికీ యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి తన జీవితంలో అనేకులు మనం మంచి ఉద్దేశించే దేవుడు ఉన్నారు, భయపడకు అని చెప్పి నేను నీ తోడై ఉన్నాను అని చెప్పే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవాన్ని వారు అనుభవించి అనేకులు తెలుసుకోవాలని చేసిన ఈ సహాయాన్ని బట్టి అమ్మగారు నాగకుమారి గారు, వైఫ్ ఆఫ్ లేట్ జోసెఫ్ గారు కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. వారు నంద్యాల వాస్తవ్యులు. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, నాగకుమారి గారిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. కేవలం 3 నెలలైంది ప్రవ్వా, తన సగభాగము అయిన తన భర్త అయిన జోసెఫ్ గారిని ప్రవ్వా కోల్పోయి దేవుడి సన్నిధికి వారు చేరారు. తన జీవితంలో మనుషులు ఎంతగా మాట్లాడినా, ఎంత ఆదరణకరమైన మాటలు మాట్లాడినా ఆదరించే దేవుడు మీరు ఒక్కరే. నాగకుమారి గారు లెక్చరర్ తండ్రి, అమ్మగారి రాకపోకల్లో మీరు తోడై ఉండి సహాయపడమని మేము వేడుకుంటున్నాం తండ్రి. మీ కాపుదలు ఎల్లప్పుడూ తన తోడుండులాగున మీరు సహాయపడి దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. తనకి జీవితంలో మంచి ఎల్లప్పుడూ జరుగులాగున మీరు సహాయపడి బలపరచమని మేము వేడుకున్నాం. అమ్మగారికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, అదేవిధంగా ప్రేమించిన వారిని కోల్పోయి ప్రేమించిన వారు ప్రవ్వా వదిలి వెళ్ళిపోయినప్పుడు, వారు సంబంధాలు తెగిపోయినప్పుడు, నిరాశ నిస్పృహలో ఉన్న లాంటి వారు ప్రవ్వా మేలు చేయకుండా భయపెట్టి భయములో ఉన్న వారికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం ఆజ్ఞ సూక్తి తండ్రి, మేలు చేయనుద్దేశించి ఉన్నాను గనుక భయపడకుడి. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 15వ వచనం. ఆజ్ఞ పరస్పర క్షేమాభివృద్ధిని కలుగుజేయు వాటిని ఆసక్తిగా అనుసరింతుము. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 19వ వచనం. ప్రవ్వా సూక్తి, రక్షింపబడిన ఆత్మకు మనము దేవునికి జవాబుదారులము కాదు, కానీ ప్రకటించబడే సువార్తకు మరియు దానిని మనం ప్రకటించే విధానానికి మనము బాధ్యులం. We are not responsible to God for the soul that are saved, but we are responsible for the gospel that is preached and for the way in which we preach it. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ప్రాముఖ్యంగా నిరాశ నిస్పృహలో ఉన్న బిడ్డలు, ప్రేమించిన వారు దూరమై ప్రేమించిన వారు దేవుడి సన్నిధిలో ఉన్న బిడ్డలు, అతి ముఖ్యంగా నాగకుమారి గారికి ప్రభువా ఈ వాగ్దానం నెరవేరి భయపడకుండా మంచి ఉద్దేశించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలో నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవాతి దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ ఎంతో వందనాలు. మరొకసారి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు. అల్పుణ్ణి, అంత అర్హత లేని వాణ్ణి నన్ను ఈ వేదికపై నిలబెట్టి జీవం కలిగిన దేవుని వాక్యాన్ని బోధించే గొప్ప అవకాశాన్ని దేవుడు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాను. మరొకసారి ఆ మహానుభావులు మా తండ్రి గారిని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మా తండ్రి గారి బట్టి నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తున్నాను. నేను చెప్పబోయే వాక్యం, ఒక సంఘంగా మనం ఎక్కడ ఉన్నాం, ఒక సంఘంగా మనం ఎక్కడ ఉన్నాం, Where are we as a church? క్రీస్తు క్షేమావృద్ధిని రుచి చూచిన మనం ముందుకి ఏ విధంగా మనం వెళ్ళాలి అనేది మనం ధ్యానించాలి. కాబట్టి నాతో పాటు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం.
ఆయన శిరస్సు అయ్యున్నాడు. ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా, ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా, ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది.
కలుగ చేయుచున్నది. మన జీవితాల్లో నేను మూడు విషయాలు నేను ఇక్కడ జ్ఞాపకం చేస్తాను. నాకు ఈ వయసులో నాకు బీపీ ఉంది, నాకు 220 బీపీలో నేను ఐసీయూలో ఉండి నేను ట్యాబ్లెట్లు వేసుకున్న ఉన్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు అన్నాడు, అన్న ఎవ్రీ మంత్ మీరు టెస్ట్ చేయించుకోవాలి, ఎవ్రీ మంత్ మీరు టెస్ట్ చేయించుకుంటాం చాలా మంచిది. ఇయర్లీ ఒకసారి కూడా మీరు టెస్ట్ చేయించుకుంటే మీ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, మన ఆరోగ్యం ఏ విధంగా ఉంది, మన శరీరం ఏ విధంగా ఉంది అని తెలుస్తుంది అని చెప్పి ఒక మాట అన్నాడు. దాని గురించి మనం ఇంకా లోతుగా ఆలోచిస్తే మనం శరీరాన్ని గురించి ఆలోచిస్తున్నాం, మన ఉన్న ఆ రోగాల గురించి మనం ఆలోచిస్తున్నాం. దానితో పాటు మనం ఒక సంఘంగా, ఒక విశ్వాసులుగా, ఒక కుటుంబంగా, ఒక భార్య భర్తలుగా కూడా మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మనం విశ్లేషించుకోవాలి. We need to evaluate మన జీవితాల్లో ఏ పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాము, దేవుడితో ఎలాంటి సంబంధం కలిగి మనం జీవిస్తున్నాము అనేది కూడా మనం ఆలోచించాలి. ఈ శరీరంలో ఏ ఒక్క భాగానికి ఏదైనా నొప్పి కలిగినా, ఏ ఒక్క ఏదైనా గాయం కలిగినా శరీరం అంతా బాధపడే పరిస్థితి ఉంటుంది, శరీరం అంతా నీరసంగా ఉండే పరిస్థితి ఉంది. ఒక తుమ్ము, ఒక జలుబు మన జీవితాల్లో వచ్చినా, ఒక తలనొప్పి మన జీవితాల్లో వచ్చినా కూడా శరీరం అంతా నీరసమయ్యే పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా మన జీవితాల్లో ఎప్పుడైనా ఎక్కువగా హెడేక్ వచ్చినా, ఎక్కువగా నిద్ర వచ్చినా, ఎక్కువగా దగ్గు వచ్చినా వెంటనే మనం ఇవాల్యుయేట్ చేస్తాం. ఎందుకు ఇది జరిగింది, ఎందుకు దగ్గు ఎక్కువగా వస్తుంది, ఎందుకు తలనొప్పి ఫ్రీక్వెంట్గా వస్తుందని చెప్పి మనం వెంటనే టెస్టులు చేయించుకొని we will evaluate. మనం ఒక విశ్లేషణకు వస్తాం. ఏంటిదంటే ఫలానా దానిని బట్టి ఫలానాన్ని బట్టి ఈ విధంగా జరుగుతుంది అని చెప్పి వస్తాం. కానీ మన కుటుంబ జీవితంలో మనం వచ్చినప్పుడు, మన వైవాహిక జీవితాల్లో మనం వచ్చినప్పుడు, మన విశ్వాస జీవితంలో మనం వచ్చినప్పుడు ఎందుకు మన విశ్వాసాన్ని మనం విశ్లేషించుకోవట్లేదు అనేది ఒక ప్రశ్న మన జీవితాల్లో మనం వేసుకోవాలి. We will never evaluate. ఎందుకు భార్యాభర్తల మధ్య సంబంధం ఈ విధంగా ఉంది, ఎందుకు భార్యాభర్తల సంబంధంలో ఆ ప్రేమ, మొదటి ప్రేమ ఎందుకు లేదు, కుటుంబంలో ఎందుకు ఐక్యత ఉండట్లేదు, లేకపోతే ఫలానా రీతిలో మన జీవితం ఎందుకు ఈ విధంగా ఉంది అని చెప్పి మనం విశ్లేషించుకోకుండా మనం జీవితానికి మనం కొనసాగిస్తూ ఉన్నాము. కానీ తరువాత అది మన కుటుంబానికి, వ్యక్తిగత జీవితానికి ఎంత హాని కలిగిస్తుంది అనేది మనం ఎన్నడూ కూడా ఆలోచించట్లేదు. మనకి తలనొప్పి వచ్చింది, నెగ్లెక్ట్ చేసాం, దగ్గు వచ్చింది, తుమ్ము వచ్చింది, నెగ్లెక్ట్ చేసాము అంటే అది తరువాత ఎంత నష్టం కలిగిస్తుందో అనేది మనం అంచనా వేస్తాము. మీరు వెంటనే టెస్టులు చేసుకోండి అని మనం సలహాలు ఇస్తాం, అన్నీ చేస్తుంటాం. కానీ మన కుటుంబ పరంగా, మన విశ్వాస పరంగా, వైవాహిక జీవిత పరంగా వచ్చినప్పుడు మనం విశ్లేషిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. సంఘంగా మీరు ఒక్కటి ఈరోజు నేను చెప్పే మాట, సంఘంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, God was there in the past. ఎప్పుడైతే ఈ మందిరం ప్రారంభింపబడిందో, ఎప్పుడైతే ఈ మందిరం అనేక మంది సంఘస్థుల జీవితాల్లో ఎంతో గొప్ప ప్రభావితం చేయబడిందో, అనేక మంది విశ్వాస వీరులుగా లేవనెత్తబడ్డారో, అనేకుల జీవితాలు ఒక సాక్ష్యంగా ఉందో, God was there in the past, God will be in the future. దేవుడు మన భవిష్యత్తులో కూడా మన తోడుంటారు. కానీ వాస్తవంలో దేవుడు మన జీవితాల్లో ఉన్నారా? దేవుడు మన కుటుంబంలో ఉన్నారా? దేవుడు మన వైవాహిక జీవితంలో ఉన్నారా? దేవుడు మన విశ్వాస జీవితంలో ఉన్నారా? దేవుడు మన యవన జీవితాల్లో దేవుడు ఈరోజు మన తోడు ఉన్నారా అనేది విశ్లేషణ మనం చేస్తున్నామా అనేది ఆలోచించాలి. మీరు యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడల్లా మీరు గమనిస్తే ఆయన విశ్లేషిస్తున్నారు. He used to evaluate. నా గురించి ఏమనుకుంటున్నారు, నా గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, నా గురించి మీరేమనుకుంటున్నారు అని చెప్పి శిష్యులతోని ఎప్పటికప్పుడు వారు అడిగేవారు. శిష్యులలో అంతమంది ఉన్నప్పుడు పేతురు గారు అన్న మాటే, మీరు మెస్సయ్య అని మేము నమ్ముచున్నామని చెప్పి వారు అంగీకరించారు. ఈరోజు మన జీవితాల్లో మనం కూడా ఆలోచించవలసింది ఏంటంటే, ఒక సంఘంగా ఈరోజు మనం ఎక్కడ ఉన్నాం, ఈరోజు మన జీవితాన్ని కొనసాగిస్తున్నాం, ఆదివారం వస్తున్నాం, ఇలాంటి కూడికలకి మనం వచ్చేస్తున్నాం, మనం పాల్గొంటున్నాం, అంతా బాగానే ఉంది. కానీ ఈ సంఘంగా వ్యక్తిగత జీవితంగా, కుటుంబంగా, వైవాహిక జీవితంగా దేవుడికి మహిమ తెచ్చే విధంగా మన జీవితాలు ఉన్నాయి. ఎక్కడైనా మనం వెనకబడి ఉంటే, ఎక్కడైనా మనం బలహీనపడి ఉంటే, మన జీవితాలను ఎక్కడ సరిదిద్దుకోవాలని చెప్పి మనం ఇవాల్యుయేట్ చేసుకుంటున్నామా అనేది ఆలోచించి. If you are not evaluating, will see the side effects in our life. ఎప్పుడైతే మనం విశ్లేషించకుండా మనం బ్రతుకుతుంటామో మన జీవితాల్లో దానికి పరిణామాలు మన జీవితాల్లో కనపడుతుంటాయి అనేది ఆలోచించాలి. మీరు ఎప్పుడైనా ఇక్కడ యవనస్తులు మీరు గమనిస్తే మనం ఒక కార్ని రివర్స్ చేయొచ్చు, ఒక షిప్ని మనం రివర్స్ చేయొచ్చు, ఒక ఆటోని మనం రివర్స్ చేయొచ్చు, కానీ ఒక ఏరోప్లేన్ని మనం ఎన్నడూ కూడా గాలిలో ప్రయాణిస్తున్నప్పుడు దాన్ని రివర్స్ చేయలేం. ఎందుకనగా దేవుడు మనం కోరుకునేది ఏంటిదనగా మన విశ్వాస జీవితంలో ఎప్పుడైనా మనం ముందుకే వెళ్ళాలి కానీ తిరిగి వెనకకి రాకూడదు అని దేవుడు కోరుకునే దేవుడు మన జీవితాలు. పక్షిరాజు వలె పైకి ఎగరాలని మనం ఆలోచిస్తున్నాం, కానీ దేవుడిచ్చిన వాక్యానుసారంగా ఆ ఆత్మీయ జీవితంలో అంత స్థాయిలో మనం ఉండే విధంగా మనం ముందుకు కొనసాగుతున్నామా అనేది ఆలోచించాలి. క్రీస్తు నుండి క్షేమాభివృద్ధి, ఆ క్రీస్తు ఏ విధంగా మన కొరకు ఈ లోకంలోకి వచ్చారని ముందుకు కొనసాగారు. ఆయన ఉన్న ప్రణాళిక, ఆయనకున్న పర్పస్ని ఈ ముందు జీవితానికి తీసుకొని వెళ్ళారు. ఈరోజు మన జీవితాల్లో ఆ విధంగా మనం ఉన్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. సంఘం అనగా అనేక పేర్లు ఉంటాయి, సంఘానికి అనేక పేర్లు ఉంటాయి. నేను బ్యాప్టిస్ట్ చర్చ్లో పెరిగాను, నా పేరు హెబ్రోన్ సంఘానికి చెందిన గొప్ప దైవజనుడి పేరు నాకు పెట్టారు. ఇంకా అనేక చర్చిలు ఉన్నాయి. కానీ సంఘము అనగా ఎవరిది అనగా మత్తయి సువార్త 16వ అధ్యాయం, మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనం.
మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
ఈ బండ మీద ఎవరి సంఘము? నా సంఘం. ఈ సంఘం ఎవరిది? యేసు ప్రభువు. ఈ సంఘం ఆయనది. ఈ సంఘము ఆయనది ఉన్నప్పుడు మన జీవితాల్లో ఆయన ఇచ్చిన ఈ సంఘాన్ని మనం తీసుకొని వెళ్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉంది? ఫలానా ఈరోజు మీరు ఎప్పుడైనా ఆలోచించండి, ఇక్కడ ఉన్నవారు ప్రతి ఒక్కరు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక హైందవుడిని మనం గుర్తుపట్టగలుగుతాం, ఒక ముస్లింని మనం గుర్తుపట్టగలుగుతాం, కానీ ఒక క్రైస్తవుడిని మనం గుర్తుపట్టాలంటే ఏ విధంగా? బొట్టు పెట్టుకున్నాడు ఫలానా వ్యక్తి హైందవుడు అని చెప్పొచ్చు, ఫలానా వ్యక్తి ఇతను ముస్లిము సాహేబు అనే వ్యక్తిగా మనం గుర్తింపబడచ్చు. ఒక సిక్కుని మనం గుర్తుపట్టాలంటే ఆయనకున్న టర్బన్ని బట్టి మనం గుర్తుపడవచ్చు. కానీ ఒక క్రైస్తవుని మనం గుర్తుపట్టాలి. ఈరోజు ఆయన సంఘానికి చెందిన వ్యక్తి, ఆ స్వరక్తం ఇచ్చి సంపాదించిన ఆ సంఘానికి చెందిన వ్యక్తులుగా మనం ఉన్నాము అంటే మనల్ని ఏ విధంగా గుర్తుపట్టాలి? ఈరోజు యవన బిడ్డలు ఆలోచించాలి, సంఘస్థులు ఆలోచించాలి, లైవ్లో చూస్తున్న వారు ఆలోచించాలి. How we are portraying, how we are recognized in this society, ఏ విధంగా మనం గుర్తింపబడుతున్నాం ఈ సొసైటీలో కానీ ఈ ప్రపంచంలో కానీ అనేది ఆలోచించాలి. మన జీవితాన్ని బట్టి, మన ప్రేమని బట్టి, మన ప్రవర్తనని బట్టి, మన మాటల్ని బట్టి, మన జీవితాల్లో దేవుడిచ్చిన ఒక ఆదర్శమైన జీవితాన్ని చూసి ఆ యేసయ్యని బట్టి మన జీవితాన్ని మనం ముందుకు కొనసాగిస్తున్నామా? అందరూ వలె మన జీవితాల్లో కూడా ఈ సమాజంలో కలిసిపోయాయా, ఈ లోకంలో కలిసిపోయి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. నేను చెప్పే మాట, We need to evaluate the relationship with God. మన జీవితాల్లో మనం విశ్లేషించుకోవాలి దేవుడితో ఉన్న సంబంధం అనేది ఏ విధంగా ఉంది. Life is all about relationships. మీరు ఇక్కడ ఉన్న వారు గమనించాలి, life is all about relationship. We are wired. మనం ఏ విధంగా తయారు చేయబడ్డామంటే ఈ లోకంలో సంబంధాలతో మనం ఉండేటట్టు దేవుడు మనల్ని తయారు చేశారు. ఆదాంని దేవుడు తయారు చేశారు, దేవుడితో సంబంధం కలిగి ఉన్నాడు. తర్వాత ఆదాం భూలోకంలో ఒంటరిగా ఉన్నాడని అవ్వని తయారు చేశారు. వారి దాంపత్య జీవితంలో ఒక సంబంధాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత ఆదాం అవ్వతోని వారికి సంతానం ఇచ్చినప్పుడు ఒక కుటుంబాన్ని, ఒక సంబంధాన్ని ఏర్పాటు చేశారు. Relationships are very important in our life. మన జీవితాలు we are wired, we are created because of this, all these things to have the great relationship first with God and the people who God has given us అనేది మన జీవితాల్లో ఆలోచించాలి. How are your relationships in your family? మీ తోబుట్టుల మధ్య సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి? మీ భార్యాభర్తల మధ్య సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి? మీరు విశ్లేషించుకున్నారు ఎప్పుడైనా? ఎక్కడ మనం తప్పిపోతున్నాం? ఎక్కడ మన జీవితాల్లో దేవుని నామానికి అవమాన తెచ్చే విధంగా ఉన్నాయి? ఈరోజు శత్రువులు ఎవరు మన జీవితాలు? మన సొంత వారి, మన రక్తం పంచుకొని పుట్టిన వారి, మనం కట్టుకున్న భార్య, కట్టుకున్న భర్తని మన గురించి బాధపడే పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం విశ్లేషించుకొని మనం జీవిస్తున్నాం. ఈరోజు ఎందుకు తల్లిదండ్రులు బాధపడే పరిస్థితి ఉన్నారు? ఎందుకనగా వారిని బాధ పెట్టేది బయట వారు కాదు, వారు కన్నీరు కార్చేటట్టు చేసేది బయట వారు కాదు, సొంత బిడ్డలే, సొంత బంధువులే, సొంత వారే వారిని ఈ విధంగా బాధ పెడుతున్నప్పుడు ఒక్కసారి మన కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని విశ్లేషించినట్టు, షుగర్ ఉన్నప్పుడు షుగర్ టెస్టులు మనం చేసుకుంటున్నప్పుడు, బీపీ ఉంటే బీపీ టెస్టులు చేసుకుంటున్నప్పుడు, లేకపోతే ఫలానా బలహీనత ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని కలిసి మనం విశ్లేషించే విధంగా, ఎవాల్యూట్ చేసుకునే విధంగా ఉన్నప్పుడు మన విశ్వాస జీవితాన్ని మనం ఇవాల్యుయేట్ చేసుకుంటున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. బైబిల్ నుంచి నేను ఒక క్యారెక్టర్ని చూపెడతాను. నాతో పాటు సమూయేలు గారు రాసిన రెండో గ్రంథం, సమూయేలు గారు రాసిన రెండో గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం.
వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలీయులనందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను.
ఎందుకు నిలిచాను? రాజులందరూ యుద్ధానికి వెళ్ళే పరిస్థితులు ఉన్నప్పుడు దావీదు అనే వ్యక్తి కేవలం యెరూషలేములోనే ఉండిపోయాడు. He was not going for the purpose. దేవుడు ఏ ఉద్దేశం కొరకైతే దావీదు గారిని రాజుగా చేశారో ఆ పర్పస్ కొరకు ఆయన వెళ్లకుండా యెరూషలేములోనే ఉండిపోయారు. దావీదు గారు అంటే మన జీవితాల్లో సండే స్కూల్ మనకు చిన్నప్పటి నుంచి నేర్పించేది దావీదు అనే వ్యక్తి గొలియాతుని చంపాడు, దావీదు అనే వ్యక్తి దేవుని హృదయానుసారుడుగా మనకి తెలుసు. కానీ దావీదు అనే వ్యక్తి గురించి దేవుడు ఎంత బాధపడ్డాడో తెలుసా? చూడండి, అదే సమూయేలు గారు రాసిన రెండో గ్రంథం 11వ అధ్యాయం చివరి వచనం.
అంగలార్పు కాలము తీరిన తరువాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరికి తెప్పించుకొనగా ఆమె అతనికి భార్య అయి అతనికొక కుమారుని కనెను. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను.
దుష్కార్యముగా కనపడి ఎవరి దృష్టికి?
ఎవరి దృష్టికి? ఎవరి కార్యం దుష్కార్యంగా కనపడింది? దేవుని హృదయానుసారుడైన దావీదు జీవితాన్ని చూసినప్పుడు దేవుడు, ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాట, when Lord saw the life of David, God was displeased అనే మాట రాయబడింది. మన అందరికీ హృదయానుసారుడు, దేవుడి చిత్తాన్ని నెరవేర్చేవాడు, గొలియాతుని ఒక రాయితోని చంపిన వ్యక్తి, పలానా పలానా అన్నీ మనకు తెలుసు. కానీ God was displeased with the life of David. ప్రాముఖ్యంగా గమనించుకోవాలి. ఇక్కడ ఆయన చేయవలసిన పని ఆయన చేయలేదు. ఒక రాజుగా యుద్ధానికి వెళ్ళలేదు. యుద్ధానికి వెళ్ళకుండా ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో ఉన్నాడు అంటే పర్లేదు, కానీ ఇంట్లో ఉండకుండా ఆయన టెర్రస్పై తిరుగుతున్నాడు. ఆయన దృష్టి ఒక స్త్రీపై పడింది. ఆయన దృష్టి ఒక స్త్రీపై పడింది. ఆ దృష్టి స్త్రీపై పడ్డప్పుడు దావీదు గారి కంటే ఆయన స్తుతి, ఆయన ఆరాధన, ఆయన మాటలు అనేకుల కంటే ఎక్కువ జ్ఞానం కలిగిన దావీదు గారు తను ఇంకొకరి భార్య నేను చూడకూడదు అనే ఆలోచన కూడా లేకుండా తననే చూస్తూ తనతోని పాపం చేశాడు. ఆ పాపం చేసినంత కాలం మీరు గమనిస్తే, ఆ పాపము చేసినంత కాలము దావీదు గారు ఒక్క కీర్తన కూడా రాయలేదు. ఒక్క కంటే ఒక్క కీర్తన కూడా రాయలేదు. He was not evaluating. ఆయన విశ్లేషించుకోవట్లేదు. అయ్యో నేను దేవుడి యందు ఇంత స్తుతిస్తున్నాను, దేవుడి యందు ఇంత ఆరాధించే వ్యక్తిని సడన్గా నా జీవితంలో ఎందుకు నా విశ్వాసంలో నేను వెనుకకైపోయాను, ఎందుకు దేవుడు నాతో మాట్లాడట్లేదు, ఎందుకు నేను దేవుడి యందు అంత నమ్మకంగా అంత విశ్వాసంగా ఉండలేకపోతున్నానని ఆయన విశ్లేషించుకోలేదు. ఈరోజు సంఘంగా, సంఘ సభ్యులుగా మన జీవితాల్లో కూడా ఆలోచించవలసింది, మనము ఏ విధంగా మనం వెనుకబడిపోతున్నాం, దేనివల్ల మనం వెనుకకి పడిపోతున్నాం, దేనివల్ల మనం వెనుకకి లాగబడుతున్నాం, ఈ సాతానుడి యొక్క ప్రణాళికలో మనం వెనుకబడిపోతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. దావీదు గారు రాసిన కీర్తనలో మీరు చూడండి, 139వ కీర్తన 23వ వచనం,
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము.
నా హృదయము తెలుసు. ఈ మాట అనగలిగిన దావీదు గారు ఎప్పుడైతే పాపంలో జీవిస్తున్నారో ఈ మాట అనలేదు. నా హృదయమును పరిశోధించి, నా జీవితాన్ని పరిశోధించి నా హృదయంలో ఏముందో తెలుసుకోనుము అనగలిగిన దావీదు గారి జీవితంలో మీరు ఇక్కడ గమనిస్తే ఆయన విశ్లేషించుకోవట్లేదు. Why he was being pulled back in his faithful life? ఎందుకు ఆయన విశ్వాస జీవితంలో వెనుకకు లాగబడ్డాడు, వెనుకకైపోయాడు అని అంటే, చూడరానిది ఆయన చూస్తున్నాడు, దేవుడికి వ్యతిరేకమైనది ఆయన చేస్తూ వచ్చాడు. నేను చేసేదే రైటు, నేను చేసేదే కరెక్ట్ అనే ఆలోచనలో ఉండి ఆయన ఇంకా చేసిన తప్పేంటిదనగా, బత్షెబ జీవితంలో గర్భం ధరించినప్పుడు సమాజానికి చిత్రీకరించడానికి ఆయన ప్రయత్నించింది, ఒక విధవరాలుగా గర్భం ధరించిన బత్షెబని దావీదు మహారాజు గొలియాతుని ఒక రాయితో చంపిన దావీదు మహారాజు 10,000 కొలది అని పాటలు పాడిన స్త్రీల అందరి ముందు, ఆ దేశం ముందు నా అంత మంచివాడు లేడు, నా అంత గొప్ప హృదయం కలిగిన వాడు లేడు, ఒక విధవరాలిని ఒక గర్భంతో ధరించిన స్త్రీని నేను వివాహం చేసుకున్నానని మంచి వ్యక్తిగా చిత్రీకరించడానికి ఆయన ప్రయత్నించాడు. మంచి వ్యక్తిగా చిత్రీకరించడానికి ఆయన ప్రయత్నించాడు. కానీ దేవుడు, మీరు గమనించాలి, మన జీవితాన్ని, మన కుటుంబాన్ని, వైవాహిక జీవితాన్ని మనం విశ్లేషించుకోకపోతే దేవుడు విశ్లేషించే వరకు మనం ఆగాల్సి వస్తుంది.
దేవుడు విశ్లేషించారు. If God evaluates your life, there will be serious consequences in our life, very serious consequences. ఎప్పుడైతే దావీదు గారు ఏ కీర్తన రాయకుండా, దేవుణ్ణి స్తుతించకుండా, ఆయన జీవితం బాగుంది, నేను ఎంజాయ్ చేస్తున్నాను, ఎంతో అద్భుతంగా నా జీవితం ఉంది అనే విధమైన ఆలోచనలు ఆయన జీవితాల్లో కలిగినప్పుడు, దావీదు గారి జీవితంలో నాతాన్ అనే ప్రవక్త ద్వారా దేవుడు విశ్లేషించారు. ఒక ఉపమానం నాతాన్ అనే ప్రవక్త చెప్పాడు. ఆ ఉపమానంలో చెప్తే దావీదు గారే అంటున్న మాట, ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారు శిక్షింపబడాలని దావీదు గారు అన్నప్పుడు నాతాన్ గారు అన్నమాట, దావీదు అదెవరో కాదు, అదెవరు, అది నువ్వే. మీరు గమనించాలి. Is God pleased with our life? ఈరోజు మన జీవితాన్ని, యవన కాలంలో ఉన్న మన జీవితాన్ని, మన వివాహ జీవితాన్ని, మన కుటుంబ జీవితాన్ని దేవుడు చూసినప్పుడు దుష్కార్యంగా ఉందా, దేవుడు సంతోషించే విధంగా ఉందా అనేది ఒక్కసారి ఆలోచించండి. We are the members of a beautiful church, we are members of a faithful church, but individually, వ్యక్తిగతంగా మన జీవితాల్ని మనం విశ్లేషిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. దేవుడికే, దేవుని హృదయానుసారుడుగా పిలువబడే దావీదు గారు, దేవుడి చిత్తాన్ని నెరవేర్చే దావీదు గారు. మీరు గమనించాలి, అపోస్తుల కార్యం 13వ అధ్యాయం, అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 22వ వచనం.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీయు నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
ఎవరు చెప్తున్నారమ్మా ఈ సాక్ష్యము? జీవం కలిగిన దేవుడు. దావీదు నా ఇష్టానుసారుడు, దావీదు నా ఉద్దేశాలు నెరవేర్చేవారు. కానీ సమూయేలు గారు రాసిన 2వ గ్రంథం 11వ అధ్యాయంలో గమనిస్తే, యెహోవా దృష్టికి దావీదు క్రియలు దుష్కార్యంగా కనపడ్డాయి. We need to evaluate our life. మన జీవితాన్ని మనం విశ్లేషించుకోవాలి. సంఘానికి వచ్చిన ఇక్కడే మనం ఆగిపోకూడదు. This is not the end. There are lot of things we have to do. ఒక జనరేషన్ ఇంకొక జనరేషన్కి వచ్చినప్పుడు యవన బిడ్డలు మీ జీవితాల్లో ఆ కాడి మీరు మోయాలి. మన జీవితాలు వచ్చాము, ఉన్నాము, వెళ్ళాము అనే విధంగా ఈ new generation, Gen Z generation, millennial generation, phones అన్న జనరేషన్లో మనం ఉన్నప్పుడు మన ద్వారా ఒక ఆత్మైన రక్షణ పొందే ఒక భారము ప్రతి యవనస్తుడికి, ప్రతి సంఘ సభ్యుడికి ఈరోజు మన జీవితాల్లో ఉండాలి. We should not stop here. దేవుని సాక్షిగా జీవించే విధంగా మనం జీవించాలి. మనం ఉన్నామా, మనం ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎప్పుడైతే దావీదు గారు విశ్లేషించుకోలేదు, ఎప్పుడైతే తను చేస్తున్న పనిని ఆయన గమనించుకోలేదు, ఆయన సరిదిద్దుకోకుండా జీవించారు. దేవుడు నాతాను ప్రవక్త ద్వారా ఎప్పుడైతే దేవుడు దావీదు గారితో మాట్లాడారు, దావీదు గారు పొందవలసిన శిక్ష, బత్షెబతో జన్మించవలసిన కుమారుణ్ణి ఆయన కోల్పోయాడు. వారం రోజులు తిండి తిప్పలు లేకుండా ద్వారం దగ్గరే పడుకొని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే కుమారుడు చనిపోయాడనే వార్త తెలిసిందో ఆయన వెంటనే తిరిగి నార్మల్ అయిపోయాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు, దావీదు గారికి దేవుని హృదయాన్ని తెలుసు. దావీదు గారికి దేవుని హృదయాన్ని తెలుసు కాబట్టి దేవుని హృదయానుసారుడుగా పిలువబడ్డాడు. మళ్ళీ నార్మల్ అయిపోయారు. దావీదు గారి జీవితాన్ని మనకెందుకు ప్రేరేపణగా తీసుకోవాలంటే చూడండి, రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనం.
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతియందు తప్ప తన జీవిత దినములన్నీయు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు.
యెహోవా దృష్టికి తన జీవితకాలం అంతా యురియా విషయంలో తప్ప, మీరు ఆలోచించాలి, ఇక్కడ గమనించాలి, యురియా విషయంలో తప్ప దావీదు జీవించినంత కాలము దేవుని దృష్టికి ఏ దుష్కార్యము చేయలేదు. He evaluated himself. Yes దేవా, నేను తప్పు చేశాను. ఎస్ దేవా, నేను ఫలానా విషయంలో నేను తప్పు చేశాను. మీ దృష్టికి దుష్కార్యంగా కనపడే తప్పు నేను చేశాను. మళ్ళీ నేను ఆ తప్పు చేయకుండా మీ నామానికి మహిమ తెచ్చే విధంగా నేను జీవిస్తాను అని దావీదు గారు నిర్ణయించుకున్నారు. అందుకే క్రిస్మస్ సమయంలో మనం పాడే పాట దావీదు పట్టణమందు అమ్మా ఎవరు యేసు పిలుస్తున్నాడు? గుడ్డివాడు ఏమని పిలుస్తున్నాడు? యేసయ్యని దావీదు కుమారుడు. That is what we have to learn. We have to evaluate our life as a church. We have to evaluate, we have to expand. మన జీవితాలు ఈ సంఘం ఇంకా విస్తరింపబడాలి. ఈ సంఘం ఆశీర్వాదకరంగా మారునుగాక. ఆ కార్యము జరగాలంటే మొట్టమొదటిగా we need to evaluate our life. ఎప్పుడైతే దావీదు తెలుసుకున్నాడో తన తప్పుని, మళ్ళీ ఆ తప్పు చేయకుండా దావీదు గారు అంత గొప్పగా జీవించారు. ఈరోజు నీ నా జీవితాల్లో మీ సంబంధాలలో ఏ విధంగా ఉన్నారు విశ్లేషించుకోవాలి. ఎక్కడ నేను తప్పిపోతున్నాను, ఎక్కడ నా జీవితంలో నేను తొట్టిల్లిపోతాను, ఎక్కడ నా కుటుంబంలో శాంతి భంగము కావడానికి నేను కానీ కారణమై ఉంటే నేను ఎక్కడ సరిదిద్దుకోవాలి అనేది చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఈరోజు మన జీవితాలు ఆలోచించండి. ఎంతమంది ఈరోజు మనం సంఘంలో ఉన్న వాక్యాన్ని ఇంటికి వెళ్ళాక దాన్ని మన కుటుంబంలో, కుటుంబ ప్రార్థనలో, తినే దగ్గర మనం మాట్లాడుకొని మనం జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. Yes, we are wired with relationships. ఈరోజు చాలామంది కుటుంబాలలో మీరు ఆలోచించండి, చాలామంది కుటుంబాలలో ఈరోజు ఇక్కడ ఉన్న వారు చాలామంది జీవితాల్లో ఉన్న సమస్య సంబంధాలు బట్టి కలిగిన సమస్య. చాలామంది జీవితాల్లో సంబంధాలను బట్టి సమస్య. చాలామంది జీవితాల్లో విరిగి నలిగిన మనసులు, హృదయం విరిగిపోయింది, ఒంటరితనం ఉంది, డిప్రెషన్ ఉంది. ఎందుకంటే మన జీవితాల్లో ఉన్న సంబంధాలను బట్టి, మన జీవితాల్లో ఉన్న ఆ సంబంధాలు మనకు కలిగించిన గాయాన్ని మనం దాన్ని అధిగమించలేకపోతాం. We are unable to overcome the brokenness or the thing what hurt us more, the wounds of that relationship నుంచి మనం బయటకి రాలేకపోతున్నాం. కానీ when you come to God, God can heal everything in your life. దేవుడు దావీదు గారికి ఇచ్చిన అవకాశాన్ని నీకు కూడా ఇచ్చే దేవుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి.
సృష్టికర్తని భూలోకంలో ఏ విధంగా పిలిచారు? దావీదు కుమారుడు అని పిలిచే ఒక అవకాశాన్ని దేవుడిచ్చినప్పుడు ఈరోజు నిన్ను నన్ను కూడా యేసు ప్రభు వారి కుమారుడు, యేసు ప్రభు వారి కుమార్తెని పిలిచే అవకాశాన్ని కూడా దేవుడిస్తున్నారు. ఈరోజు మనం ఆ విధంగా ఉన్నామా అనేది ఆలోచించాలి. ఒక సంఘంగా we need to evaluate. ఇంకా మనం చేయవలసింది ఎంతో ఉంది. This is all starting, this is all starting, this is just like a baby. ఇంకా మీరు ఆరోగ్యంగా చేయాలి. ఇంకా మీరు ఒకరు ఒకరిని ప్రేమతోని ఒకరు ఒకరితో ఈ శరీరం అభివృద్ధి చెందాలంటే మిమ్మల్ని మీరు ముందుగా ఇవాల్యుయేట్ చేసుకోవాలి. ఒక సంఘము బాగుపడాలంటే ఒక కుటుంబం బాగుండాలి. ఒక కుటుంబం బాగుండాలంటే ఆ కుటుంబం దేవుడి సన్నిధిలో ఉండే విధంగా ఉండాలి. ఈరోజు మనం ఆ విధంగా ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించండి. The first thing, evaluate your relationships in your life.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా అన్నదమ్ములుగా మేము వచ్చాము.
మేము ఇది పట్టుకున్నాం. చాలా మంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు. కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి. పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు.
హల్లెలూయా.
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.